Hi guys, welcome back to Anu's Info Telugu channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా ఉన్నాం. ఇదైతే day 3 vlog అండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అయితే చేసిందమ్మ. సో మార్నింగ్ ఇడ్లీ అయితే తినేసాము. అండ్ ఆఫ్టర్ that ఆ రోజు వెజ్ అనమాట, ఇంట్లో స్పెషల్స్. సో వెజ్లో ఏం చేయాలంటే, నాకు చాలా రోజుల నుండి శనగపప్పు బూరెలు ఉంటాయి కదా, అవి తినాలనిపించి మా అమ్మకు చెప్పాను. సో 1.5 కప్పు దాకా శనగపప్పు అయితే ముందుగానే నానపెట్టుకుంది. ఆ ప్రాసెస్ కూడా నేను వీడియో షూట్ చేశాను, ఎందుకంటే నేను ఎప్పుడు చేసినా నాకు కరెక్ట్గా రాదనమాట. ఒకసారి ట్రై చేశాను అంతే ఇప్పటి వరకు, ఎందుకంటే రాదని చెప్పి ఎప్పుడు ట్రై చేయలేదు. ఇలా శనగపప్పుని కుక్కర్లో పెట్టి 4 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకున్నాము. ఇలా మెత్తగా అయిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం ఎంత శనగపప్పు తీసుకున్నామో అంతే షుగరు శనగపప్పులో వేసి రెండింటిని కలిపి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇందులోనే కొంచెం నెయ్యి కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది బూరు తినేటప్పుడు. వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. సిమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేయాలి, శనగపప్పుని షుగర్ని ఉడికించే ప్రాసెస్. ఇలా శనగపప్పు బాగా ఉడికి దగ్గరగా అయిపోయిన తర్వాత ఒక స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు పూర్ణం రెడీ అయిపోయిందా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే, మనం చేతిని తడి చేసుకొని ఒకసారి ఆ శనగపప్పు మిశ్రమాన్ని టచ్ చేస్తే మన చేతికి అంటుకోకుండా ఉంటే అది రెడీ అయిపోయినట్లే. అండ్ కొంచెం లూజ్గా ఉన్నా పర్వాలేదు, ఇది చల్లారాక ఇంకా గట్టి పడుతుందన్నమాట. అండ్ పూర్ణం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు సోయి కోసం అయితే ఒక కప్పు దాకా మినపగుళ్ళను అయితే నానపెట్టుకుంది. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల దాకా బియ్యం నానపెట్టుకోవాలి. అమ్మ అయితే బియ్యం పిండి డైరెక్ట్గా కలిపేసింది. ఆ మెజర్మెంట్లో తీసుకుంటే మనకు సోయి అనేది బాగా వస్తుంది. అండ్ రుచికి సరిపడా సోయిలో సాల్ట్ మాత్రమే కలిపాము, స్వీట్నెస్ యాడ్ చేయలేదు. ఎందుకంటే బూరి లోపల పూర్ణం స్వీట్గా ఉండి బయటది స్వీట్గా ఉంటే బాగోదు కదా, అందుకోసమే. అండ్ ఈ పూర్ణంది చల్లగా అయిపోయింది కనుక చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్న పూర్ణాల్లా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పూర్ణాలన్నీ చుట్టేశాక ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్క పూర్ణాన్ని సోయిలో ముంచి వేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు బూరెలు అయితే రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి, లేదంటే బూరి చీరేసి ఆ లోపల ఉన్న పూర్ణం అనేది వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ అంతా పాడైపోతుంది అలా అయితే. సో జాగ్రత్తగా వేసుకోవాలి. మేము తీసుకున్న క్వాంటిటీకి 40 దాకా బూరెలు అయ్యాయి అనమాట. గ్లాసుడు సగం తీసుకున్నామని చెప్పాను కదా, దానికి మీడియం సైజులో చేస్తే 40 అయ్యాయి. చాలామంది గోధుమ పిండితో కూడా సోయి పెట్టుకుంటారు, బట్ మినప సోయి పెడితేనే బూరికి ఎప్పుడైనా టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉంటాయన్నమాట. సో కావాల్సిన వాళ్ళు గోధుమ పిండి కూడా సోయిగా పెట్టుకోవచ్చు. అండ్ ఆ రోజు వెజ్ లంచ్ స్పెషల్స్ వచ్చేసరికి పప్పు టమాటో, చిక్కుడుకాయ ఫ్రై, ఇవైతే మా పెరట్లో కాసినవే, మష్రూమ్ గ్రేవీ కర్రీ, నిమ్మకాయ పులిహోర అండ్ పూర్ణాలు, రైస్, రసం. అండ్ లంచ్ చేసేసాక ఇంకా చిక్కుడుకాయలు అయితే కోయడం స్టార్ట్ చేసాము, మేము తీసుకువెళ్తామని చెప్పి. ఏవైనా మన పెరట్లో కాసినవి టేస్ట్ చాలా చాలా బాగుంటాయి కదా, అందుకోసం ఇంకా కోసి తీసుకెళ్తామని ఫిక్స్ అయ్యామన్నమాట. ఫుల్ పాదంతా అల్లడం వల్ల జామకాయలు ఎక్కడున్నా కనిపించట్లేదు, కానీ చాలా చిక్కుడుకాయలు తెలుసా, అసలు బకెట్ అయ్యాయి అనమాట. సో మేము కొంచెం తీసుకొచ్చాం, మా అమ్మ వాళ్ళకి కొంచెం అయితే ఉంచేసాము అక్కడ. మా అమ్మ కూడా ఇంకా ఎక్కింది చెట్టు, ఇద్దరు కలిపి తెంపారనమాట. ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయో అసలు. చిక్కుడుకాయలు తెంపాక కాసేపు పడుకున్నాం అనమాట. పడుకుని లేచాక మా చిన్నాన్న అయితే వచ్చారు మా పాపని చూడడానికి. సో తనతో కాసేపు మాట్లాడి అలా లేట్ అయిపోయింది.
అన్నాం అనుకో, తనకి నెయిల్స్ ఏమైనా ఉంటే గీరుకుంటుంది, అప్పుడు మళ్ళీ ఏడుస్తుంది. ట్రై చేస్తుంది. నువ్వు ఏం పూరి? నువ్వు నోం పూరియా? హలో పాప.
ఈ సంక్రాంతికి మా అమ్మ చేసిన పిండి వంటలు అరిసెలు, గులాబీ పువ్వులు చేసింది, అరిసెలు చేసింది అండ్ కారం బూందీ ఉంటుంది కదా, అది కొంచెం చేసింది అనమాట. మా పాపకి ఇప్పుడిప్పుడే పళ్ళు వస్తున్నాయని మా పాప కోసం పాలకాయలు కూడా చేసింది మా అమ్మ. ఇందులో నువ్వులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, బట్ చిన్న పాప కోసం కదని తక్కువ వేసింది అనమాట. అండ్ మేమైతే అవన్నీ ఇంకా ప్యాక్ చేసేస్తున్నాము, కవర్లో పెడుతున్నాను. ఇంకా బాక్సుల్లో అయితే లగేజ్ ఇంకా అప్పటికే ఎక్కువ అయిపోయింది, అందుకోసమే కవర్లో ప్యాక్ చేసి అట్ట బాక్స్ ఉంటుంది కదా, అందులో అయితే ప్యాక్ చేసేస్తున్నాం అన్నీ. జనరల్గా నేను ఈ బాక్స్లో ఎప్పుడు తీసుకెళ్ళను, మా అక్క వాళ్ళు ఇలాంటి బాక్సుల్లో పెట్టి తీసుకెళ్తారు. నాది వైజాగే కదా దగ్గర అని చెప్పి నేను ఎప్పుడు ఇలాంటి అంటే మామూలుగా బ్యాగ్స్లోనే తీసుకెళ్ళిపోతాను అనమాట. ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంటి దగ్గర నుండి బయలుదేరినప్పుడు అనమాట. సో అమ్మ ఇంకా బొట్టు అది పెట్టేస్తుంది. ఆ రోజు కూడా నాన్న డ్యూటీకి వెళ్ళిపోయారు. సో ట్రైన్ 7కి, సో కొంచెం ఎర్లీ మార్నింగే లేచామన్నమాట. అప్పటికే అమ్మ టిఫిన్ అది ప్రిపేర్ చేసేసింది కూడా మార్నింగే, ట్రైన్లో తినమని చెప్పి పెట్టేసింది బాక్స్తో.
ఉండు బుద్ధమ్మా, బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, బుజ్జి తల్లి. నాన్న.
యషి యషి అమ్మా, ఏయ్.
ట్రైన్ ఎక్కగానే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. అమ్మ అట్లు చేసి పెట్టిందనమాట. ఇంకా పండగ అయిపోయింది, ఇంకా వైజాగ్ అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇది గైస్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to my channel. And Bhogi, Kanuma, Sankranti videos అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ వ్లాగ్స్ ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను, చూడండి. అండ్ మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.